ప్రముఖ కన్నడ నటుడు, హాస్య పాత్రలకు పెట్టింది పేరుగా గాంచిన Bank Janardhan అనారోగ్య సమస్యలతో బెంగళూరులో మణిపాల్ హాస్పిటల్లో కన్నుమూశారు. 77 సంవత్సరాల వయసులో తీవ్ర అనారోగ్యంతో మరణించినట్టు తెలుస్తోంది. ఈ తెల్లవారుజామున 2:30 ఆయన కన్నుమూశారు. కన్నడ సినిమా, టీవీ సీరియల్లో హాస్య పాత్రలకు పెట్టింది పేరు ఆయన. ఇప్పటివరకు 500 సినిమాలకు పైగా నటించారు. సౌత్లో ఒక రికార్డు క్రియేట్ చేశారు. తెలుగులో కన్ననం, రిథమ్, లాస్ట్ పెగ్, ఉపేంద్ర 2 లాంటి సినిమాల్లో కూడా పనిచేశారు. 1948లో జన్మించారు జనార్దన్. బ్యాంకు ఉద్యోగిగా పనిచేశారు. తర్వాత నాటకాలు, సినిమా రంగాల్లో అడుగుపెట్టి ప్రముఖ కమెడియన్గా తనకంటూ ఒక స్థానాన్ని ఇండస్ట్రీలో నెలకొల్పారు. అందుకే ఆయన్ని జనార్దన్ అనే పేరుతో Bank Janardhan అని పిలుస్తూ ఉంటారు. కమెడియన్ Bank Janardhan కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో కుటుంబ సభ్యులు బెంగళూరులోని మణిపాల్ హాస్పిటల్లో చేర్పించారు. వైద్యులు ఎంత ప్రయత్నించినా ఆయన ఆరోగ్యం క్షీణించడంతో మరణించారు. 2023లో ఆయనకి గుండెపోటు వచ్చింది. తర్వాత కోలుకొని సినిమాల్లో నటించారు. కన్నడ ఇండస్ట్రీలో టెలివిజన్ రంగంలోనూ పాపా పాండు, జోకలి, రోబో ఫ్యామిలీ వంటి సీరియల్లో కూడా ఆయన నటించారు. ఇక Bank Janardhan మరణవార్త విని కన్నడ చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదంలో మునిగిపోయింది. కన్నడ సినీ పెద్దలు, దర్శక నిర్మాతలు, హీరోలు, హీరోయిన్లు, ఆయన అభిమానులు, తోటి నటీనటులు ఆయనకు కడసారి చూసేందుకు హాస్పిటల్ బయట ఎదురు చూశారు. Bank Janardhan మరణవార్త విని కన్నడ చిత్ర పరిశ్రమ తీవ్ర విషాదంలో మునిగిపోయింది. కన్నడ సినీ పెద్దలు, ఆయన అభిమానులు, తోటి నటీనటులు ఆయనకు కడసారి చూసేందుకు హాస్పిటల్ బయటకు వచ్చారు. ఆయన భౌతికాయాన్ని సాయంత్రం 5:30 బెంగళూరులోని సుల్తాన్ పాల్యాలో ఆయన నివాసానికి తీసుకువస్తారు. అభిమానులు నివాళి అర్పించేందుకు ఆ ప్రాంతంలో ఉంచుతామనే విషయాన్ని కూడా కుటుంబ సభ్యులు తెలియజేశారు. కన్నడ చిత్ర పరిశ్రమలో ఆయనకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆయన మరణవార్త విన్న అందరూ కూడా కడసారి ఆయన్ని చూసేందుకు వస్తూ ఉన్నారు. అయితే నిర్మాతలు, దర్శకులు కూడా ఆయన అంటే ప్రత్యేకమైన అభిమానాన్ని తెలియజేస్తారు. ఎందుకంటే సినిమాల్లో అవకాశం ఇస్తే చాలని, రెమ్యూనరేషన్ గురించి కూడా పెద్దగా ఎప్పుడూ ఎవరితోనూ ఏమీ మాట్లాడేవారు కాదంటూ కూడా ఆయనకు పేరు కూడా ఉంది. Bank Janardhan మా సినిమాలో ఉంటే సినిమా చాలా ప్లస్ అవుతుందని దర్శకులు, నిర్మాతలు, హీరోలు కూడా భావించేవారు. అందుకే ఆయన్ను సినిమాల్లో ఎక్కువగా తీసుకునేవారు. సీరియల్స్లో కూడా నటించాలని ఆయన కోరిక ఉండేది. ఈ విషయాన్ని పలువురు సీరియల్ దర్శకులకు ఆయన నేరుగా చెప్పడంతో సీరియల్స్లో కూడా ఆయనకు అవకాశం కల్పించారు. ఈ విధంగా ఇటు బుల్లితెరలో అటు వెండితెరలో ఆయన చెరగని ముద్ర వేశారు. అయితే అద్భుతమైనటువంటి నటుడిగా పేరు పొందిన ఆయన మరణించారనే వార్త అందరినీ కూడా తీవ్ర విషాదంలో నెట్టింది. కడసారాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.